అండి. మరి ఎప్పట్లాగానే ఈరోజు కూడా సోమవారం మన పల్నాడు జిల్లాలో కలెక్టర్ గారి కార్యాలయం వద్ద ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్లో అన్ని రకాల కూరగాయలు, మరి బియ్యము, పచ్చెనగపప్పు, అట్లాగే కారము, పసుపు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూసారా, ఇవన్నీ ఎంత దొండకాయలు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయంటే అన్నీ కూడా అంటే ఇక్కడ అందరికీ కూడా తెలిసిపోయిందండి. ప్రతి సోమవారం కూడా మనం కలెక్టర్ గారి కార్యాలయం వద్ద పెడుతున్న ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ యొక్క ప్రాధాన్యత, దానిలో తాజా తాజా కూరగాయలు ఉంటాయని చెప్పేసి అందరికీ నోటెడ్ అయిపోయింది. ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులతో అంటే ప్రకృతి వ్యవసాయ విధానంలో తయారు చేసిన ఉత్పత్తులు కాబట్టి మంచి డిమాండ్ ఉంది. రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు ఏమాత్రం ఉండవు. మరి ఇక్కడ మాత్రమే కాదు, ప్రతి మండల కార్యాలయంలో కూడా ఎంపీడీఓ గారి కార్యాలయం వద్ద లేదా ఎంఆర్ఓ గారి కార్యాలయం వద్ద సోమవారం సోమవారం కూడా ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అనేవి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం. చిక్కుడుకాయలు, గోరు చిక్కుళ్ళు, మరి అట్లాగే కుజీ పటాలియా బియ్యము, ఎప్పట్లానే మన కొరపాటి సాంబశివరావు గారి కుజీ పటాలియా రైస్, మరి అట్లాగే ఇక్కడ పచ్చెనగపప్పు, శనగలు కూడా వారి పొలంలో తయారు చేసిన పండించిన శనగలతో మరి శనగపప్పు తయారు చేసి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అట్లాగే మరి చూసారుగా, మరి అమరారెడ్డి గారండి, ముప్పాళ్ళ మండలము, లంకెల కోరపాడు గ్రామము. అక్కడి నుంచి మరి ఇక్కడ కొంచెం కొంచెం పసుపు కానీ కారం కానీ వారే పసుపు పండించి వారి పొలంలో పండిన పసుపు, వారి పొలంలో పండిన పచ్చిమిర్చి ఎండబెట్టి ఎండుమిర్చి ప్రాసెస్ చేసి వాల్యూ అడిషన్ చేసి అమ్ముతున్నారు. అలాగే వీటితో పాటు ఇక్కడ మనకి సాంబార్ కారం కూడా, అంటే టిఫిన్లో డైరెక్ట్గా వేసుకోవచ్చు. దీనిలో ధనియాలు, చిన్నులపాయలు అన్నీ మసాలా వేసేసి వారే తయారు చేసి అమ్మడం జరుగుతుంది. రెడీమేడ్ అనమాట. ఇంట్లో ఏమాత్రం మహిళలకు కష్టం లేకుండా చక్కగా ఇక్కడ మరి సోమవారం సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కలెక్టర్ గారి కార్యాలయం వద్ద సమస్యల పరిష్కారం కోసం అనేక మంది ప్రజలు వస్తూ ఉంటారు. అతి సామాన్య ప్రజల దగ్గర నుంచి అత్యున్నత స్థాయి అధికారుల వరకు కూడా ఈ ప్రాంగణానికి వస్తూ ఉంటారు. కాబట్టి అందరికీ అందుబాటులో ఉంచడానికి ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తున్నాం. ఓకే.